Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు మరియు ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం విజయవాడలో గల కానూరు ఏరియాలో ఉన్నాము. ఇక్కడ మిద్దె తోటలో ముఖ్యంగా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలు మరియు రకరకాల మొక్కలను పెంచుతున్న అడుసుమల్లి శశికళ గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
మొత్తం కూరగాయలు, ఆకుకూరలు అన్నీ వేస్తున్నారా లేకపోతే ఎట్లా?
అన్నీ వేస్తామండి. తీగ జాతులు కూడా అన్నీ వేస్తాం. టమాటోలు, మిర్చి వన్ క్రాప్ అయిపోయింది. తర్వాత కటింగ్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ వస్తుంది.
నెక్స్ట్ ఎన్ని రోజులకి వస్తుందండి మీరు మిరప మళ్ళీ?
మిరప మళ్ళీ 1 మంత్‌లో స్టార్ట్ అయిపోతుంది.
వచ్చేసింది.
ఇది వైట్ మిర్చి అండి.
ఇంట్లోకి సరిపడా వేసుకునే విధంగా ఆల్టర్నేట్ పద్ధతులు వేసుకున్నారా లేకపోతే?
అంటే ఇప్పుడు వాటర్ బబుల్ ఉంది కదండి, దీనికి ఒక మొక్క పెట్టుకుని దాన్ని బాగా మెయింటైన్ చేస్తే బాగా కాస్తుంది. ఇంచుమించు కేజీ కాయల దాకా వస్తాయి దానికి.
ఓకే.
బాగా ఈల్డ్ వస్తుంది. నేను ఇంచుమించు 3 మంత్స్ నుంచి ఇప్పటి వరకు మిర్చి కొనలేదు. ఇదేమో చెర్రీ టమాటో.
చెర్రీ టమాటా అంటే చిన్న చిన్నగా కాసేది.
చిన్న చిన్నగా కాస్తుంది కదా అవి. టమాటాలు అయితే ఇప్పుడు అక్టోబర్లో రైట్ టైం అండి. ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటే మనకి మార్చి వరకు కాస్తూనే ఉంటాయి. ఏ పెస్టు రాదు, పూత రాలిపోవడం అలాంటిది ఏమి ఉండదు. ఇగోండి స్ట్రాబెర్రీస్ కూడా తెప్పించారు. నేను లాస్ట్ 4 ఇయర్స్ నుంచి క్రాప్ తీస్తున్నానండి. ఇగోండి స్ట్రాబెర్రీ శాప్లింగ్స్.
ఇక్కడ ఈ పార్ట్స్ అన్నీ మీరు ఎక్కడి నుంచి తెప్పించుకుంటున్నారండి ఇవి అన్నీ?
ఇవి ధర్మాకోల్స్ అన్ని నేను మెడికల్ దాంట్లో తీసుకుంటానండి.
ఎంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చుకున్నారు?
అవి ఫ్రీయేనండి. ఈ బబుల్స్ అవి మాత్రం 20 రూపీస్కి అలా ఇచ్చేస్తారు.
అవే అక్కడ వాళ్ళు వేస్ట్ అయినాయి.
వేస్ట్ అయిపోయిన పగిలిపోయినవి ఉంటాయి కదా, కాకపోతే ఇవి అయితే అసలు ఎన్ని ఇయర్స్ అయినా అలాగే ఉంటాయండి, బ్రేక్ అవ్వవు.
అదేలేండి.
పెరుగు బకెట్లు అలాంటివి అయితే ఇరిగిపోతాయి ఎండకి, ఇవి అసలు ఎండకు కూడా ఏమవ్వవు. ఈ ధర్మాకోల్స్ కూడా లాస్ట్ 5 ఇయర్స్వి, ఇప్పటివి కాదు.
అంటే ఈ మొక్కలు వేసుకోవటం వల్ల డాబాకి ఏదన్నా ఇబ్బందికరంగా ఉందండి మీకేమన్నా?
ఆహా! అంటే డైరెక్ట్ నేల మీద పెడితే ప్రాబ్లము, చెమ్మ మెయింటైన్ అవుతుంది, కానీ ఇట్లా ఉంటే డ్రై అయిపోతూ ఉంటుంది కదండి.
అంటే ఏదన్నా కింద రాళ్ళు పెట్టుకొని చెక్కలు కానీ వాటి మీద
రాళ్ళు పెట్టి కర్రలు వేసుకోవడమే. ఇంకా ఎఫెక్ట్ చేయగలము అంటే కనుక స్టాండ్లకి వెళ్ళడమే.
స్టాండ్లకి అది కొంచెం అది కాస్ట్తో కూడుకున్న పని కాబట్టి మీకు జనరల్గా రాళ్ళు పెట్టుకొని దాని మీద పెట్టుకుంటే డాబాకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు.
పర్మనెంట్ సొల్యూషన్ అది, కాస్ట్తో కూడుకున్నది. కొంతమంది అయితే ఏముంది, ఇప్పుడు పెడతారండి ఒక మొక్క, అది చనిపోగానే వాళ్ళు ఇంక మనం మొక్కలు పెంచలేం, మనకు బతకమని తీసేస్తారు కొత్తగా పెట్టేవాళ్ళు.
ఏది కొత్తగా పెట్టిన వాళ్ళు.
అలా కాకుండా ముందు ఇలా స్టార్ట్ చేసాం అనుకోండి వేస్ట్ తోటి బాగుంటుంది.
అది వేస్ట్ మెటీరియల్ చిన్న చిన్న బాక్సులు ఏదన్నా ఉంటే వాటితో పెట్టుకుంటే వేస్ట్ అయిపోయినా కానీ మనకి కాస్ట్ తక్కువ కాబట్టి ఇబ్బంది ఉండదు.
వాటితో పెట్టుకుని. ఇదేమో ఎయిర్ పొటాటో అండి.
Air potato.
ఇవి గాలిలోనే ఇలా చిన్న ఇంతగా దుంపల్లాగా వస్తాయి.
ఎయిర్ పొటాటో ఇది. ఇదేమో కాసరకాయ అంటారు కదా,
కాసరకాయ.
ఇంత ఇంత ఉంటాయి కాకరకాయలాగా, కాసరకాయలు అంటారు. ఇదేమో ఆకాకర. ఇంకా మధ్య మధ్యలో ఈ బంతి పసుపు వేస్తే పెస్ట్ రాకుండా ఉంటుందని చెప్పేసి ఇలాగా. ఇదైతే డ్రాగన్ అండి, 5 ఇయర్స్ అవుతుంది. ఇవి కోసిన తర్వాత మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయి.
పాటు మిక్చర్ ఏం వేస్తున్నారండి దాంట్లోకి?
ఎర్రమట్టి, పశువుల ఎరువు, ఊక కలిపి పెడతాను నేను. ఇదిగోండి, ఇది ఎర్ర బచ్చలి. ఇది పప్పులో వేసుకునేదేనండి బచ్చలి. ఇది ఎర్ర బెండకాయ అండి. ఇలా ఎర్రగా ఉన్నాయి, కొంచెం మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయంట గ్రీన్ బెండ కన్నా.
ఎన్ని మొక్కలు వేసారండి అవి అట్లా?
ఇవి ఒక 6 మొక్కలు ఇలా వేసాను. ఇవి బెండ మొక్కలు. నేను ఒక 20 మొక్కలు వేసుకుంటాను ముందు. 20 మొక్కలు వేసుకుంటే మన ఇంటికి సరిపోతాయండి, ఒక నలుగురున్న ఫ్యామిలీకి సరిపోతాయి.
ఇదండి?
ఇది అంజీర్ అండి. ఇదేమో వాటర్ యాపిల్ అండి. ఇది మల్బరీ.
ఈ ఫ్రూట్స్ తింటారండి?
తింటారండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇలా స్టెమ్ కటింగ్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇలా రెడ్గా ఉన్నప్పుడేమో కొంచెం పులుపు ఉంటాయి, బ్లాక్గా వచ్చినప్పుడు బాగా స్వీట్ ఉంటాయి. ఇదేమో లిల్లీ, అందరికీ తెలిసింది. ఇది నిమ్మ అండి.
నిమ్మ ఇంత షార్ట్ దాంట్లో కూడా పెరుగుతాయండి?
పెరుగుతాయండి. ఇదేమో స్వీట్ లెమన్, అంటే తొక్కతో సహా తినేస్తారు అలాగే డైరెక్ట్గా.
ఇవండి?
ఇవి తమ్మండి.
ఎప్పుడు
తమ్మకాయలు లాస్ట్ మేలో వేశాను, ఇప్పుడు ఫ్రూట్స్ వస్తున్నాయి. ఇది పొట్ల.
ఎన్ని మొక్కలు? ఒక క్రీపర్ సరిపోయేటట్టుంది కానీ దీనికి
2 మొక్కలు పెట్టాను. ఈ పందిరంతా ఎక్కడెక్కడో బాకింది. అక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది. ఇదిగోండి, ఇది ఎగ్ బ్రింజాలు. ఇలాగా కిచెన్ వేస్ట్ నేను ఇలా వేసేస్తానండి డైరెక్ట్గా. ఇదిగోండి, ఇదంతా కిచెన్ వేస్ట్ వేసింది చూడండి. వానపాములు చూడండి, ఇదిగోండి వానపాములు, ఇదిగోండి. మనం కిచెన్ వేస్ట్ వేసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే దోస మొక్కలు మొలుస్తాయి, కాకర మొలుస్తాయి. ఇది అన్నీ నాకు అలా పడి మొలిసినవేనమాట.
ఆటోమేటిక్ అవే పడి మొలిసినవి, మీరు వేసేయలేదు.
అవే పడి మొలుస్తున్నాయి. ఏ రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ ఆ రోజు ఒక కుండీలో వేసేస్తా, డైరెక్ట్ వేసేస్తాను.
డైరెక్ట్ వేసేస్తారు.
1 ఇయర్ నుంచి అయితే డైరెక్ట్గా వేస్తాను. ఇంతకుముందు కంపోస్ట్ చేసేదాన్ని, ఇప్పుడు చెయ్యట్లా. డైరెక్ట్గా వేస్తుంటేనే నాకు బాగా అనిపిస్తుంది. తొందరగా కంపోస్ట్ అయిపోతుంది, ఏ పురుగులు ఏమి స్మెల్ రావట్లా. ఇదిగోండి తోటకూర అంటే నాకు ఇలా మొలుస్తానే ఉంటాయి కుండీలలో, నాకు అది సరిపోతుంది అనమాట. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అండి. క్యాన్సర్ పేషెంట్లకి చాలా మంచిదండి ఈ జ్యూస్ తాగితే.
దొండ పందిరి మేము వేసుకున్నాం అండి.
ఇప్పటికి మొలుస్తున్నాయి.
ఇదేమో నేతి బీరండి, ఒకళ్ళు అమెరికా నుంచి తీసుకొచ్చాము సీడ్స్ అని చెప్పి ఇచ్చారు. కాబోడియా అంట దాని పేరు.
ఇప్పుడే వచ్చినాయి, ఇంతకుముందు వాడారు?
ఇప్పుడే వచ్చింది, ఈ ఇయరే ఇచ్చారు సీడు అది. ఇదేమో పెన్సిల్ దొండ, ఈ రోజే హార్వెస్ట్ చేసేసాను. ఇదేమో పుదీనా అండి, నాటు పుదీనా.
నాటు.
ఇలా టచ్ చేసినా చాలు చాలా స్మెల్ వస్తుంది.
పుదీనా కానీ, కరివేపాకు కానీ, కొత్తిమీర కానీ, ఇంకా కూరగాయ ఆకుకూరలన్నీ ఇంకా మీ
అసలు ఏం కొనుక్కో అవసరం లేదండి. ఆకుకూరలన్నీ వస్తాయి. ఆ స్టార్ ఫ్రూట్లో పులుపు తెలుసు మనకి, ఇప్పుడు కొత్తగా స్వీట్ స్టార్ ఫ్రూట్ వస్తుంది. ఇది వైట్ బ్రింజాల్.
ఇందాక చూసాం కదా.
ఇంకా అలా అన్ని ప్రతిదీ ఒక 20-20 మొక్కలు ఉంటానే ఉంటాయి.
అదేలేండి.
ఇదేమో సన్ రోజ్ అంటారు.
ఫ్యాషన్ కోసం వేసుకున్నారా?
ఈ హ్యాంగింగ్ పాట్స్కి బాగుంటాయి, హ్యాంగ్ అవుతూ ఉంటాయి కదా, ఎక్కువ ఎండ తగిలితే ఈ ఫ్లవర్స్ బాగా వస్తాయి.
అదేలేండి.
ఇదేమో సపోటా అండి, ఇది కూడా
ఈ కుండీ సరిపోతుందండి దీనికి?
సరిపోద్దండి, డ్రమ్ము కదా ఇది, సరిపోద్ది.
అదే డ్రమ్ము.
50 లీటర్స్ డ్రమ్ ఇది సరిపోతుంది.
దీంట్లో కాయలు వస్తున్నాయి ఇంత ముందు కోసుకుని ఈ సంవత్సరం?
లేదు, ఇప్పుడే స్టార్ట్, ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది. దీంట్లోనేమో ఇది కిచెన్ కంపోస్ట్లో వచ్చిన కాకర ఇటు వెళ్ళిపోయింది, ఈ పందిరి మీదకి వచ్చేసింది. ఈ నిమ్మేమో ఇది కూడా నేను ఎయిర్ లేయరింగ్ చేశాను, ఒక 100 కాయ తీసుంటా దీని నుంచి నేను. ఇదేమో కాశ్మీర్ రోజులో వైట్, గుత్తులు గుత్తులు పోస్తుంది అనమాట. 3 ఇయర్స్ నుంచి ఉంది ఇది. ఇదేమో వామాకు, ఇది పాండవ పత్తి అంటారండి. ఇప్పుడు ఈ పచ్చాకుని ఇలా కోసి దీన్ని ఒత్తిలాగా మెలేసేసి బాగా రోల్ చేసేసి దీన్ని నూనెలో వేసి వెలిగిస్తే వెలుగుతుంది, పచ్చాకే వెలుగుతుంది.
మీరు ట్రై చేశారండి?
ట్రై చేశానండి, వెలుగుతుంది.
వెలుగుతుందా? ఆహా!
ఇది ఎల్లో మందారం, నాటు మందారాలు, ఇవన్నీ ముద్దు మందారాలండి. నాకు 6 కలర్స్ ఉన్నాయి దాంట్లో.
అవునులెండి. ఆ!
ఈ మామూలు నాటు మందారాలే.
ఈ డాబా ఎంత సైజు ఉంటదండి ఇది మామూలుగా?
ఇది 2.5 సెంటుల్లో ఉంటుందండి. ఇదేమో ఎర్ర పొనగంటి అంటండి, రేరు.
హుహు.
ఇది చాలా మంచిది హెల్త్కి.
అవునులెండి. పొనగంటాకే మనం హ్మ్.
పొనగంటే మంచిది, ఇది ఎర్ర పొనగంటి అంట.
హుహు.
ఇగో కంపోస్ట్లో వచ్చి ఇలా బుడన్ దోసకాయలని ఇలా కాస్తా ఉంటాయి చూడండి, బుడన్ దోస ఇవి తినేస్తా ఉంటాయి ఉడతలు.
వ <chuckles>
ఇదేమో చిలక మొక్క అంటారు కదా.
చిలక మొక్క. ఆ!
గార్డెన్ అంటే ఒక ఫ్రూట్స్ కాకుండా ఫ్లవర్స్ కూడా ఉంటేనే పాలినేషన్కి బాగుంటుంది కదా.
బావుంటది. అవునులే.
ఇది మళ్ళీ అండి, నాకు 4 ఇయర్స్ నుంచి బాగా పూస్తుంది. ఇదేమో పారిజాతం, ఇది నందివర్ధనం ఒంట్రెక్ అంటారు కదా, ఇది స్టెమ్తోనే పెట్టాను. ఇది గోరుచిక్కుడు.
ఇవి కొనుక్కున్నారా? బయట తీసుకొచ్చుకున్నారా?
ఇవి కొన్నానండి, ఇవి ఒక 5 డ్రమ్ములు ఏమో కొన్నాను అంతే.
ఆహా!
కాస్ట్ పెట్టి కొన్నాయల్లా అంటే ఎక్కువగా ఇవే ఫస్ట్.
ఈ డ్రమ్సే. హుహు.
వాటికే కాస్ట్ అంతే.
ఆ! ఇవన్నీ లాస్ట్ 5 ఇయర్స్‌వి థర్మాకోల్‌వన్నీ ఇగో మీకు ఆ కలర్ చూస్తే తెలిసిపోతది.
అవన్నీ బాగానే పనికి వస్తున్నాయండి 5 ఇయర్స్.
అంటే అది కదల్చం కదా మనం వాటిని. వాటిని అటు ఇటు కదిలిస్తే బ్రేక్ అవుతాయి గానీ అలా ఉంచితే ఏమవ్వవు.
ఇవేంటండి ఇవి?
ఇది పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు తీసుకొచ్చి దీంట్లో పోస్తాను. ఒక 2 డేస్ అయిన తర్వాత మొక్కలకి ఇస్తాను.
మొక్కలు.
ఫుట్ లాంగ్ బీన్స్ అండి. బీన్స్ లాగా వాడుకోవచ్చు. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. పర్పుల్ ఉంది, ఇది ఉంది నా దగ్గర. ఇంకా మిగిలిన ఇవన్నీ చామంతులండి లాస్ట్ ఇయర్వి. ఇవన్నీ ఒకసారి పూసినాయి అంటే చామంతి తోటలా ఉంటుంది. దీంట్లో కూడా కాకర కంపోస్ట్లో వచ్చిన కాకర, ఇగో బీరలు. ఈ బీర నేను మే నెలలో పెట్టాను, కానీ ఇప్పుడు వరకు నాకు కోసినప్పుడల్లా కేజీ కాయలు వచ్చాయి. ఇదేమో ఇలా స్టాండ్ లాగా చూస్ చేసుకున్నాం. దీంట్లో మెంతికూర ఎక్కువ వేస్తాను నేను. మెంతికూర వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, చుక్కకూర వేసుకోవచ్చు, అన్ని ఆకుకూరలు, తోటకూర తప్ప అన్ని వేసుకోవచ్చులేండి.
అన్నీ వేసుకోవచ్చు.
ఇదేమో వైట్ పసుపు అండి, గంధ కచ్చూరాలు అంటారు కదా, వైట్ పసుపు. ఇదేమో బిల్వపత్రం అండి, శివుడికి పెడతారు కదా కార్తీక మాసం పూజల కోసం అని పెట్టుకున్నాను.
ఓకేనండి. అవునండి.
ఇది అంటే ఉసిరి, రాతి ఉసిరి పూజ కోసం అని. ఈ బ్యాక్ సైడ్ ఏమో వాటర్ లిల్లీ, ఇవి ఎప్పుడు బ్లూమ్స్ అవుతానే ఉంటాయి. ఆనియన్స్ లాగా ఫ్రైడ్ రైస్కి వాటికి వాడుకోవడానికి ఉపయోగిస్తాం.
మామూలుగా పెద్ద ఆనియన్స్ అట్లా వేయలేదా?
అవి వెయ్యలేదు.
ఈ మిద్దె తోటల మీద శశికళ గారు ఇప్పటి వరకు పూల మొక్కలు కానీ, లేకపోతే వెజిటేబుల్స్ కానీ, ఆకుకూరలు కానీ అలా రకరకాలు పండించి చాలా అనుభవం పొందారు. శశికళ గారు, కొంతమంది కొత్తగా వచ్చి ఒక 2-3 మొక్కలు పెట్టంగానే పోయినాయి అనుకోండి, వాళ్ళు అక్కడితో ఆగిపోతారు. అట్లా ఆగకుండా వాళ్ళు కంటిన్యూస్గా చేసుకోవాలనుకుంటే మీ అనుభవం మీద ఏం చెప్పగలరు?
అంటే ముందు మనం పాట్స్ అవి కూడా ఇంట్లో ఉన్న వేస్ట్తో తీసుకుని స్టార్ట్ చేస్తే పోతాయండి. ముందు అసలు పోకుండా అయితే ఫస్ట్ నుంచి మనం ఏమి పెంచలేదు కదా, నేర్చుకోవాలి.
అదేలేండి. నేర్చుకునేటప్పుడు కొన్ని పోతుంటాయి.
ఇప్పుడు మేము ఈ గ్రూప్స్లో జాయిన్ అవ్వడం వల్ల కొన్ని సలహాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈజీ అయిపోయింది.
అవునండి.
గ్రూప్స్ వచ్చేటప్పటికి ఈజీ అయిపోయింది. ఏంటంటే ఏదున్నా ఆ గ్రూప్లో చూస్తూ ఉంటే ఈ పెస్ట్ వచ్చింది ఏం చేయమంటారు అని ఒక మెసేజ్ పెట్టగానే 100 రిప్లైలు వస్తున్నాయి, ఇది చెయ్యండి అది చెయ్యండి అని చెప్పి.
అవును. అవునండి.
అలాగా నేర్చుకోవచ్చు గ్రూప్లో జాయిన్ అయ్యి. ఇష్టంగా చేస్తే ఏదైనా కష్టం అనిపించదులేండి.
అదే.
ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, ఆకుకూరలు అవి కూడా బాగా వస్తాయి.
అవునండి.
ఏంటంటే ఇప్పుడు చిన్న టబ్బు తీసుకున్నా మెంతులు వేసుకున్నాం అనుకోండి, మైక్రో గ్రీన్స్ లాగా 2 లీవ్స్ రాగానే హార్వెస్ట్ 7 డేస్కి వచ్చేస్తాయి. మీరు అది స్టార్ట్ చేశారనుకోండి, ముందు స్టార్ట్ చేసేవాళ్ళు చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లలతో కూడా వేయించవచ్చు. మేము అలాగే లీలా గారు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని స్కూల్స్కి కాలేజీలకి తీసుకెళ్తారు.
అదే.
స్కూల్స్కి వెళ్ళినప్పుడు పిల్లలతో ఏం చేస్తామంటే మెంతులు వేపిస్తాము.
ఓహో! ఓకే. ఆ!
మెంతులు వేపించి వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. చిన్న ట్రేస్ లాగా పెట్టి వాళ్ళతోనే సాయిల్ వేపించి మెంతులు వేపించి అన్నీ చేస్తారు.
హుహు. అవునులెండి.
7 డేస్కి వచ్చేటప్పటికి వాళ్ళకి హ్యాపీ. కానీ ఒక మొక్క చనిపోయింది కదా అని వెనకంజ వేయకుండా పెట్టుకుని ముందుకెళ్తా ఉంటే బాగానే.
ఈ మిద్దె తోటలు ఇంత కష్టపడి చేసుకొని బయట కొనుక్కొచ్చుకునే వాళ్ళకి మీకు ఏమి డిఫరెన్స్ కనిపించింది?
ఏం డిఫరెన్స్ అంటే టేస్ట్లో డిఫరెన్స్ తెలుస్తుంది, బాగా తెలుస్తుంది. మీరు ఆ కూర వండుకుని బయట తెచ్చుకున్నవి వండుకుని ఇది వండుకుని టైం సేవ్ అవుతుంది. డబ్బులు కూడా చాలా అవుతాయి కదా. మనకి ఇక్కడ చేసుకుంటే అదే కాస్ట్ అవుతుంది అనుకున్నాం కానీ కొంచెం కాస్టే అవుతుంది. మనకి స్ట్రెస్ రిలీఫ్ ఉంటుందిగా.
అవునండి. అవును.
మనం ఇంకేమైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా ఇలా తవ్వుతా, ఈ మొక్క చూస్తా ఆ మొక్క చూస్తా ఉన్నామంటే టెన్షన్స్ ఏం గుర్తుండవు ముందు అది.
ఆ! అవునండి.
ఇప్పుడు అందరూ అదే కదా బాధపడేది.
దానికోసం <chuckles> మన విజయవాడలో దాదాపు 800 మంది కలిసి ఇట్లా గ్రూపు ఫామ్ చేసుకున్నారండి. ఆ గ్రూప్ అడ్మిన్ గారు మనతో పాటు ఉన్నారు, సురేష్ గారు. వారు ఈ గ్రూపు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఈ పెంచుకోవటం వల్ల ఎలాంటి ఉపయోగకరంగా ఉందనేది వారి మాటలను తెలుసుకుందాము.
ఇక్కడ విజయవాడలో యాక్టివ్‌గా టెర్రస్‌ల మీద గానీ, పెరట్లో గానీ మొక్కలు ఇట్లా కూరగాయలు ఇవన్నీ పెంచేవాళ్ళు ఒక 800 మంది దాకా ఉంటారండి. సో, అకేషనల్‌గా మేమంటే ఆల్మోస్ట్ మంత్లీ ఆర్ 45 డేస్‌కి ఒకసారి కలిసి విత్తనాలు అవి షేర్ చేసుకోవడం. ప్లస్ ఏంటంటే ఈ మొక్కలు ఇవన్నీ కూడా మేము బయట నుంచి ఎక్కువ కొనకుండానే మా దగ్గర ఉన్న విత్తనాలనే మళ్ళీ షేర్ చేసుకుంటాం అనమాట.
హుహు.
సో, బయట కొన్న ఫుడ్‌కిను మనం టెర్రస్ మీద మనంతట మనం పెంచుకున్న వాటికి కూడా చాలా తేడా ఉంటుందండి రుచిలో. ఒక్కసారి మీరు పండించి అలవాటైతే ఆ రియల్లీ ఆ టేస్ట్ చాలా డిఫరెన్స్‌గా ఉంటుంది. ఈవెన్ బొప్పాయి కూడా నేను బయట ఏదో కాయలు బాగున్నాయి కదా! రౌండ్‌గా పెద్దగా ఉన్నాయని తెచ్చాను. అస్సలు తినలేకపోయాను. అరంగుళం తోలు తీసినా కూడా నోటికి అదంతా అదొక రకమైన టేస్ట్, ఇంకా బాలేదు.
అదేనండి.
సో, అనుపమ గారని ఆవిడ కొబ్బరి బొప్పాయి సురేష్ గారు పట్టుకెళ్ళండి అని ఇచ్చారు. అసలు ఎంత రుచిగా ఉందంటే ఆ గింజలు మళ్ళీ మొలిపించి మొక్కలు మన టెర్రస్ మీద పెంచుకునే వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాను. సో, క్లియర్‌గా డిఫరెన్స్ అనేది కెమికల్ ఫ్రీ ఫుడ్‌కి, మనం పెంచుకున్న ఫుడ్‌కి చాలా క్లియర్ డిఫరెన్స్ ఉంటుంది. ఆ టేస్ట్ అనేది మనం పూర్తిగా ఎంజాయ్ చేస్తూ మన పంటలు మనమే పండించుకుంటూ, ఇప్పుడేంటంటే చాలామంది ఔత్సాహికులు పెంచుతున్నారు. వాళ్ళకొచ్చిన పెస్ట్ వాటి గురించి కూడా మిగతా వాళ్ళు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుని చక్కగా గైడ్ చేస్తున్నారు. కాబట్టి రకరకాల ఫుడ్స్ మనకి ఇక్కడ దొరకనివి కూడా, ఈవెన్ చెర్రీస్, ఇంకా ఏంటి రోజ్ యాపిల్ నిన్న చూసాను.
స్ట్రాబెర్రీస్, రోజ్ యాపిల్.
రోజ్ యాపిల్ అట్లాంటివి కూడా అసలు ఇక్కడ అన్ని పండుతున్నాయండి. మనం ప్రయత్నించకపోవడమే లోపం కానీ దాదాపుగా మీరు చూస్తున్నారు కమర్షియల్ క్రాప్స్ కూడా మనకి చాలా పండుతున్నాయి.
హ్మ్. అవును.
సో అలాగే టెర్రస్ల మీద కూడా ఇప్పుడు వచ్చిన వెరైటీస్ అన్నీ కూడా మేము మా గ్రూప్ తరఫున అందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తుంటాం అనమాట. చేసి వాళ్ళకి కావాల్సిన సీడ్స్ అవి ఆల్మోస్ట్ ఫ్రీగానే ఇస్తాం. కొన్ని ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి తెప్పించవలసిన వాటికి మాత్రం మేము నామినల్ ఛార్జ్ చేస్తాము. అవి విడిగా ఇక్కడ కొనాలన్నా రేట్ ఎక్కువగానే ఉంటాయి.
అదేలేండి.
సో అట్లాగే అందరూ కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పంటలు పెంచుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకునే దానిలో ఇది ఒక మంచి వ్యాపకం.
మన ఆరోగ్యం.
సీడ్ బ్యాంక్ అనేది రన్ చేస్తున్నాను.
హుహు.
మోస్ట్లీ ఏంటంటే సీడ్స్ నా ద్వారా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే ఈ గ్రూప్లో 1 2 3 4 5 గ్రూప్స్ ఉన్నాయి. అవి కాకుండా One Earth One Life Hyderabad, One Earth One Life Tirupati, One Earth One Life Nuzvid, Gudivada ఉన్నాయి. మచిలీపట్నం ఒకటి రీసెంట్గా స్టార్ట్ చేయబోతున్నాం.
ఓకేనండి. ఆ!
సో ఇట్లాగా ఇంట్రెస్ట్ ఉండి మాకు ఇలా సపోర్ట్ కావాలి అనుకుంటే కనుక 1-2 సార్లు మేమే అక్కడికి మీ సిటీస్కి వచ్చి ఎంకరేజ్ చేసి ఇనీషియల్గా కొన్ని విత్తనాలు అవి ఇచ్చి మా అడ్మిన్ టీమ్ కానీ కొంచెం టెక్నికల్గా ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళని కూడా తీసుకెళ్ళి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఎవరైనా కూడా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు.
ఇదండి మన మిద్దె తోటల పెంపకందారులు చెప్తున్న విషయాలు. మనం పెంచిన కూరగాయలు మనమే తినటం వల్ల ఆరోగ్యకరంగా ఉంటుంది కాబట్టి అలా ఎక్కువ మంది చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాము.